మహాశివరాత్రి మహిమ – లింగోద్భవ సంపూర్ణ కథ. మహాశివరాత్రి పరమశివుని మహిమను స్మరించుకునే పవిత్రమైన రాత్రి. దేవతలకే దివ్యమైన రాత్రి. అనంతతత్వాన్ని ప్రపంచానికి తెలియచేసిన ఆ మహాక్షణం. ఈరోజు మనం వినబోయే కథ లింగోద్భవ మహిమ. om namah shivaya. ఒకసారి సృష్టిలో బ్రహ్మదేవుడు మరియు మహావిష్ణువు మధ్య ఒక వాదన ప్రారంభమైంది. మనలో ఎవరు గొప్పవారు? బ్రహ్మ అన్నాడు.
నేనే సృష్టికర్త. ఈ జగత్తులోని ప్రతిజీ నా చేతుల ద్వారా పుట్టింది. అందుకే నేనే గొప్పవాడిని.
నేనే పరిపాలకుడిని. సృష్టిని కాపాడేది నేనే. అందుకే నేనే శ్రేష్ఠుడిని.
వారి మాటలు వాదనగా మారాయి. వాదన గర్వంగా మారింది. గర్వం అహంకారంగా మారింది. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం కంపించింది. భూమి కంపించింది. దిక్కులు ప్రకాశించాయి. వారి మధ్యలో ఒక మహత్తరమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమయింది. ఆ జ్యోతిస్తంభం ఆకాశాన్ని భూమిని చీల్చుకుంటూ అనంతంగా విస్తరించింది. దానికి ఆదిలేదు, అంతం లేదు. కంటికి కనిపించినంతవరకు కేవలం ప్రకాశమే. బ్రహ్మ మరియు విష్ణువు ఆశ్చర్యపోయారు. విష్ణువు అన్నాడు.
ఈ స్తంభానికి అడుగు భాగం కనుక్కుంటే దాని రహస్యం తెలుస్తుంది.
అతను వెంటనే వరాహ అవతారం తీసుకుని భూమి లోతుల్లోకి దూకాడు. అంధకార గర్భంలో లోకాలకు లోకాలు దాటాడు. కాని ఆ జ్యోతిస్తంభానికి అడుగు కనిపించలేదు. ఇదే సమయంలో బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి ఆకాశంపైకి ఎగిరాడు. మేఘాలు దాటాడు. నక్షత్రాలు దాటాడు. లోకాలు దాటాడు. కాని ఆ జ్యోతిస్తంభానికి శిఖరం కనిపించలేదు. సంవత్సరాలు గడిచాయి. అయినా ఆ స్తంభానికి ఆది అంతం కనిపించలేదు. మొదటగా విష్ణువు తిరిగి వచ్చాడు. అతను వినయంగా తలవంచి అన్నాడు.
ప్రభూ, మీ మహిమ అనంతం. నేను కనుగొనలేకపోయాను.
అతని మాటల్లో సత్యముంది, వినయముంది. కొంతసేపటికి బ్రహ్మ కూడా తిరిగివచ్చాడు. కాని అతని మనసులో గర్వమింకా మిగిలే ఉంది. అతను అబద్ధం చెప్పాడు.
నేను పైభాగాన్ని చూసి వచ్చాను. నేనే గొప్పవాడిని.
అప్పుడు అకస్మాత్తుగా ఆ అగ్నిస్తంభం మధ్య నుండి అనంత దివ్యప్రకాశంతో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. జటాజూటంలో పవిత్ర గంగా ప్రవహిస్తోంది. తలపై అర్ధచంద్రుడు మెరుస్తున్నాడు. కంఠంలో నాగాభరణం అలంకరించింది. కళ్లల్లో కరుణ, రూపంలో మహిమ.
నేనే ఆది, నేనే అంతం, నేనే సృష్టి, నేనే స్థితి, నేనే లయం. నీ వినయం నిన్ను రక్షించింది. సత్యం నీకు కీర్తి తీసుకొచ్చింది. అబద్ధం చెప్పినవాడు పూజలకు అర్హుడు కాడు.
అప్పటినుండి బ్రహ్మకు ఆలయ పూజలు చాలా అరుదుగా ఉన్నాయి. ఆ దివ్య దర్శనం జరిగిన పవిత్ర రాత్రినే మనం మహాశివరాత్రిగా ఆచరిస్తున్నాం. ఈ రాత్రి జాగారం చేస్తే మనలోని అజ్ఞానం తొలగిపోతుంది. om namah shivaya అనే పంచాక్షరి మంత్రం మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. శివలింగానికి అభిషేకం చేస్తే మన పాపాలు కరిగిపోతాయి. బిల్వదళం సమర్పిస్తే అనంత పుణ్యం లభిస్తుంది. మహాశివరాత్రి కేవలం ఒక పండుగ కాదు, మనలోని అహంకారాన్ని దహించే రాత్రి, మనలోని అంధకారాన్ని తొలగించే రాత్రి. శివుడు రూపం కాదు, ఒక తత్వం, ఒక శక్తి, ఒక అనంత చైతన్యం. ఈ మహాశివరాత్రి మన గర్వాన్ని విడిచిపెట్టి వినయంతో శివుని శరణు చేరుదాం. మన హృదయంలో శివుడిని ప్రతిష్ఠిద్దాం.
om namah shivaya, om namah shivaya, om namah shivaya.